ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ క్రికెట్. ఎరా, చూసిన మ్యాచ్లే చూస్తుంటావు కదా, ఎప్పుడు బోర్ కొట్టదా?
మరి మీరేంటి విన్న పాటలే వింటుంటారు కదా, ఇది అలాగే.
మాటలకేం తక్కువ లేదు, చదువు మాత్రం గాలి కొదలే. కావేరి ఎక్కడా?
బయట ఆడుకుంటుంది.
చాలు, వెళ్ళి రెడీ అవు, బయటకు వెళ్ళి బట్టలు కొనాలి. కావేరి
వస్తున్నా నాన్నా.
రామా, బయటికి వెళ్ళాలి. కావేరి రమ్మంటుంటే
నాన్న పిలుస్తున్నారు, తర్వాత రా.
వచ్చేస్తున్నా నాన్నా. ఏం నాన్నా?
రాయతు, అక్కడేం మాట్లాడుతున్నావు?
రేపు ఫంక్షన్ కదా నాన్న, నళిని అంటే మెహందీ పెడతానని చెప్పింది.
ఇక నుంచి ఆ ఇంటికి వెళ్ళకూడదు, తనతో మాట్లాడకూడదు.
ఎందుకు నాన్న?
నోరు ఎక్కువైపోయింది చెప్తున్నానుగా. వెళ్ళు, రెడీ వెళ్ళు వెళ్ళు.
ఇది మార్కెట్లో కొత్త కలర్ సార్ ఇది.
అరే రే ఏమా, అత్తయ్యకి ఈ కలర్ నచ్చుతుంది కదా?
అత్తయ్యకి మావయ్య నచ్చాడు, ఇది నచ్చదా ఏంటి?
రైట్, నువ్వు వెళ్ళి నీ డ్రెస్ సెలెక్ట్ చేసుకో. వెళ్ళు వెళ్ళు. సార్, ఈ ఉసిరికాయ కలర్లో ఒకసారి చూపించండి.
ఉసిరికాయ కలరా? అలాంటి కలర్ లేదు సార్. ఉసిరికాయ కలరు, మామిడికాయ కలరు, చింతకాయ కలరు, కాకరకాయ కలరు. అసలు చీర కట్టుకోవడానికా తినడానికా?
నానా ఈ డ్రెస్ బాగుంది కదా?
<laughs> సూపర్. నా కూతురు ఏ డ్రెస్ అయినా బాగుంటుందండి. అమ్మా, ఇది బాగుంది కానీ కొంచెం కలర్ గాడిగా ఉందమ్మా. వేరే ఏదైనా సెలెక్ట్ చేస్తావా?
రేట్ ఎక్కువగా ఉందా నాన్న?
చచ్చే, అలా ఏం లేదమ్మా, నీకు నచ్చింది కదా. ఏంటి 100-200 రూపీస్ ఎక్కువ ఉంటుంది అంటే. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. ప్యాక్ చేయండి, ప్యాక్ చేయండి, ప్యాక్ చేయండి. ఎరా, సెలెక్ట్ చేసావా?
నానా, నాకు కొత్త బట్టలు వద్దు నానా, క్రికెట్ డ్రెస్ కొనిస్తావా?
క్రికెట్ డ్రెస్ వేసుకుని ఫంక్షన్లో మ్యాచ్ ఆడతారా? ఇడియట్. ఏమండి, ఒక జీన్స్ ప్యాంటు షర్ట్ తీయండి. ఏడవద్దు బంగారం. రే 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 రే, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? ఎందుకు ఏడుస్తున్నావు?
మేనమామ పెట్టిన కానుక సరిపోలేదని ఏడుస్తున్నాడేమో.
ఎందుకు? చా, వీడు నీకు చెప్పాడా?
ఊరుకోండి మావయ్య, ఎప్పుడు చూసినా అన్నయ్య ఏదో ఒకటి అంటూ ఉంటారు.
ఉన్నదే అన్నానమ్మా.
ఏమండే, మీ బాబుని తీసుకురాలేకపోయారా?
వాడికి ఇవన్నీ ఇష్టం ఉండదండి. ఎప్పుడు చూసినా చదువు చదువు. Very intelligent, class first.
Very good.
నాన్న, నేను చేవి కొట్టించుకుంటా నాన్న.
ఏరా?
విరాట్ కోహ్లీ ఉందానా? ఇప్పుడు ఇదే ఫ్యాషన్.
ఏ అబ్దుల్ కలాం బాగా చదువు పైకొచ్చాడు, నేను అలాగే వస్తాననుకుంటావా? తిను.
మీ బాబుని ఏం చదివిద్దాం అనుకుంటున్నారు?
MBA.
No uncle, I want be great cricketer like MS Dhoni.
చిన్న పిల్లడు కదా, ఏదో వాగుతుంటాడు. MBA MBA. ఏమా బయలుదేరుతాం, ఎవరు వెళ్దాం?
అప్పుడేంటన్నయ్య, ఇంకాసేపు ఉండెళ్ళొచ్చుగా.
వెళ్దాం.
లేదమ్మా, పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి, చదివించాలి.
ఏంట్రా సుబ్బు, వీధి వీధి తిరుగుతూ పచ్చళ్ళు అమ్ముతున్నావట కదా, నీకు ఇదేమన్నా మంచిగా ఉందా? ఇలా ఒక్కడవే కష్టపడే బదులు ఇంకో పెళ్లి చేసుకోవచ్చు కదరా.
ఇప్పుడు పడుతున్న కష్టం సరిపోదనా? వస్తానమ్మా. రా
ఏంటత్తయ్య నువ్వు అన్నయ్యతో ఎప్పుడే మాట్లాడాలో తెలీదా? అనవసరంగా బాధ పెట్టావు.
అని అవి తీయవా?
మా, ఇట్రా నేను తీస్తాను. ఏమా, ఈ రోల్డ్ గోల్డ్ చైన్ చూసి మీ అత్తయ్య నెక్లెస్ 5 తులాలా అని అడిగింది. మన దగ్గర లేనిది వేసుకుని మనదని ఎందుకు చూపించడం?
అయ్యో నాన్న, ఆ రోల్ గోల్డ్ కాదు, ఒరిజినల్ గోల్డ్.
ఎవరిది నెక్లెస్? వేరే వాళ్ళ దగ్గర అరువడిగి వేసుకునేంత పెద్దదానివి అయిపోయావా? ఎవరిది నెక్లెస్?
నళిని అంటే ఇచ్చింది నాన్న.
నువ్వు అక్కడికి వెళ్ళకూడదు, మాట్లాడకూడదు అని చెప్పానా లేదా?
లోపలికి రండి.
దానికి వేరే ఎవరినైనా చూసుకోండి. ఏంటిది?
కావేరి ఫంక్షన్కి వెళ్తానని చెప్పింది, అందుకని నేనే ఇచ్చాను.
మాకు నగలు లేకపోవచ్చు, కానీ పరువు మర్యాదలున్నాయి. అసలు మీరు ఎవరండి? ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు? ఛీ! మీతో మాట్లాడనని పరిచయం ఉందని చెప్పుకోవడానికి అవమానంగా ఉంది.
మీ సమస్య ఏంటి? చైన్ ఇచ్చినందుక, నేనిచ్చినందుక?
ఏ డబ్బుతో కొన్నారన్నది. డబ్బు లేకపోయినా గౌరవంగా బ్రతుకుతున్నాం, నీలా కాదు.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం మర్యాదగా మాట్లాడు.
అది ఉన్న వాళ్ళకి. ఇలా నా కూతురుతో మాట్లాడడం, నగలిపడం, మెహందీ పెడతానని చెప్పి ఒంటరిగా ఉన్న మగాడికి దగ్గర అవ్వడానికి ట్రై చేయకండి.
ప్యాంట్ షర్ట్ వేసుకున్నంత మాత్రాన మగాడు అనిపించుకోరు మిస్టర్ సుబ్రహ్మణ్యం.
ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు కూడా అవే వేసుకుంటున్నారు. కన్న కూతురికి రోల్డ్ గోల్డ్ చైన్ కూడా కొనివ్వలేకపోయానని అవమానపడండి. దాంట్లో ఒక అర్థం ఉంది. ఒక తండ్రిగా ఆత్మగౌరవంతో బతుకుతున్నానని చెప్పుకుని తిరగచ్చు. కానీ కూతురికేం కావాలో అర్థం చేసుకోలేక ఇలా గుమ్మం ముందు నిల్చుని అరవడం మగాడి లక్షణం కాదు.
పుస్తకం తిప్పి చదువుతున్నాడు చూడు మొద్దు. రే, బాగా చదివి నలుగురు గౌరవించాలా సంపాదించు, లేకపోతే మగాడు అని అడిగేస్తారు.
హాయ్ డార్లింగ్, ఎలా ఉన్నా? నా ఫోన్ నుంచి కాల్ చేస్తే నా భార్యకి తెలిసిపోతుందని ఫ్రెండ్ ఫోన్ నుంచి చేస్తున్నాను. ఇది పీసీఓ లాంటిదే.
రే, చెప్పిన అబద్ధాలు ఎన్నిసార్లు చెప్తావురా?
అది పాత ఫిగరు, కట్ చేసేసాను, ఇది కొత్తది. ఇంకేం డార్లింగ్ చెప్పు, మీ ఆయన ఏమంటాడు? ఏంటి వాడేమనంటే వాడిని చంపి పారిపోయి నాతో వచ్చేస్తావా? అయ్యో అమ్మా తల్లి, జాలీగా ఉండాలి కానీ జైలు వరకు వెళ్ళకూడదు.
అడచి నా ఫోన్
ఇగో సిగ్నల్ సరిగా లేదు, నేను వేరే ఫోన్ నుంచి చేస్తా.
ఎందుకు అలా నమ్మినోళ్ళు మోసం చేస్తావు?
<laughs> ఇది నీకు అర్థం కాదు సుబ్బు, దీన్ని మోసం అనరు, మేనేజ్ చేయడం అంటారు.
కర్మ.
లేకపోతే భార్య పోయిన కూడా అమ్మాయిలకి లైన్ వేయకుండా పచ్చళ్ళు అమ్ముకుంటావా? నెల నుంచి చెప్తున్నాను, వీడికి అర్థం కావట్లేదు.
గనీబాయ్ వచ్చాడు, జాగ్రత్త.
కానీ వచ్చాడు.
అయ్యయ్యో, 2 రోజులు వడ్డీ ఇస్తానని చెప్పాను. ఏమండి, ఆ గనీబాయ్ నా గురించి అడిగితే నేను లేనని చెప్పేయండి.
సరే అలాగే.
Please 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 please.
అప్పులు తీసుకోవడం, సిగ్గు లేకుండా ఇలా పారిపోవడం కర్మ.
ఎక్కడికి రా
నిన్ను చూడడానికి పరిగెత్తుకుని వస్తున్నాను.
నువ్వు?
ఏం చేస్తున్నావు? కానీ చేయి తీసుకోదు, నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాను. నా భార్యకి తెలిస్తే చంపేస్తుంది.
ఏంటనే ఇక్కడ మెక్కుతున్నారు? అక్కడ గనీబాయ్ వెయిటింగ్.
త్వరగా సుబ్బు.
ఏ పెదానా, కార్డ్ షోనా ఏంటి?
ఆయన ఏమి చెప్తా.
అయ్యయ్యో, ఒక్క జోకర్ కూడా లేదే.
నీ ఫోటో పెట్టుకోవచ్చుగా.
పెదాయనా ఇదిగో.
పాలు పెట్రోల్ ధరలు కేవలం 2 రూపాయలే పెంచుతా ఉంటున్నారు. సరే, కానీ 10 సార్లు పెంచుతున్నారే.
Just miss.
ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి.
మన సముద్రం సార్ వారానికి ఒకసారి ఎలాగోలా టీవీలో వచ్చి మాట్లాడిస్తారయ్యా.
అవును, చంపుతున్నాడు. పెద్ద అన్నా హజారే అని ఫీలింగ్, సుత్తి కొడుతున్నాడు.
ఊరుకోరా. ప్రతి ఏరియాకి సముద్రం సార్ లాంటి వాడు ఒకరు ఉండాలి. మన ఏరియాకి బస్ స్టాప్ ఎలా వచ్చింది? ఆయన ఇంటింటికి వెళ్ళి సంతకాలు తీసుకుని నెల రోజుల పాటు కార్పొరేషన్ ఆఫీస్ చుట్టూ తిరిగాడు. అది
ఇలాంటి ముసలోళ్ళు ఈ మాత్రం చేయకపోతే ఎలా? ఓ కోటర్ కొట్టి నాతో మాట్లాడమని చెప్పు. అప్పుడు
నీతో ఎవడు మాట్లాడతాడు? తాగుబోతుగాడివి.
అదో ఆ ఇల్లు.
షో
యో, రాంగ్ షో పెట్టావు.
వాట్?
ఏంటి వాటు? నీతో పెద్ద తలనొప్పి అయిపోయిందయా?
What nonsense are you talking?
అసలు జోకర్
ఏది? అంటే ఎవరో వినరు ఇక్కడ.
8.
అయ్యో, అది పోయినాట జోకర్.
జోకర్ ఇది కాదండి.
బుర్రకేం ఎక్కదు. చెప్పు
మా ప్రాణాలు తీయడానికి నీకు వేరే పని లేదా?
నేను
అయ్యో, పోయినాట
సైలెన్స్, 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 సైలెన్స్.
ఏమైంది?
గనీబాయ్ ఫోను. ఈ నెల వడ్డీ కట్టలేదు. కూర్చో, కూర్చోండి ప్లీజ్. హలో గనీబాయ్, 1 ఏళ్ళు ఇప్పుడే ఇప్పుడే మీకు ఫోన్ చేయాలనుకుంటున్నాను, మీరు ఫోన్ చేసేశారు.
ఎక్కడున్నావు?
నేను ఇక్కడే ఉన్నాను. అంటే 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 out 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 of station, out of station.
ఏంటి హిల్ స్టేషన్?
Hill station? అవునవును, Ooty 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 office tour.
అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది.
అయ్యో అవునండి, చలి భయంకరంగా ఉంది, -4 degrees.
ఊటీగా మంచిదేలే, నేను అక్కడికే వస్తున్నాను.
ఊటీకా? ఎందుకండి?
అదొక వెధవ డబ్బులు తీసుకుని వడ్డీ ఇవ్వకుండా ఊటీలో దాక్కున్నాడు. అక్కడికి వచ్చి వాడి తోలు తీద్దామని. అది సరే, నువ్వెక్కడున్నావు? ఊటీ అడ్రస్ చెప్పు.
అయ్యయ్యో మీరెందుకు సార్ ఇక్కడ రాకండి సార్, చలి భయంకరంగా ఉంది.
నీకు చలేస్తుంది, నీ పక్కనున్న వాళ్ళకి చెమటలు పడుతున్నాయేంటి?
అలా లేదే, ఇక్కడ అందరూ చలేస్తుంది సార్. వినండి, వినరా? ఇక్కడ చలి భయం. నమస్తే bye.
Tour Ooty, -4 degree, చలేస్తుంది.
Sorry bye, sorry.
నీకు ఇలా చెప్తే అర్థం కాదువే. ఇంట్లో ఉన్న సామానాన్ని తీసుకెళ్తే అప్పుడు బుద్ధి వస్తుంది.
Bye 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 Gani bye, Gani bye, Gani bye, Gani bye. Friends
నమస్తే గనిబాయ్.
ఏముందన్న ధైర్యం తప్పు తీసుకున్నావురా. ఏముంది ఇంట్లో? ఈ పుచ్చిపోయిన టీవీ ఒకటి, ఇంకా ఏంటది?
నా చడ్డీ.
అది తెలుస్తోంది. ఆరవేసుకోవడానికి ఇంకో చోట్లేదా?
అదే మేడ పైన వేస్తే ఎగిరిపోతుందని.
సూపర్ మ్యాన్ చెట్టి.
మా ఏరియాలో దోమలు ఎక్కువ సార్, దీంతోటే మేనేజ్ చేస్తుంటాడు.
జోకా? డబ్బులు ఎక్కడ?
సుబ్బు మంచిగా ఆడు సార్, మీ డబ్బులు ఇచ్చేస్తారు.
ఇవ్వకపోతే నువ్వు ఇస్తావా?
Bye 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 bye. నేనే ఇచ్చేస్తాను, నేనే ఇచ్చేస్తాను.
ఎప్పుడు?
పెద్దావిడ పచ్చడి డబ్బు ఇవ్వాలి, ఇవ్వగానే ఇచ్చేస్తాను.
ఏ పెద్దావిడ?
రంజని, రంజని కూడా ఇవ్వాలి.
రంజని? రంజని ఎవరు?
తులసి ఫ్రెండ్.
ఏయ్, ఒక్క మగాడి పేరైనా చెప్తున్నావా?
తులసి మగాడే, Tulasi Ram.
ఇదిగో 2 రోజుల్లో మొత్తం డబ్బులు ఇవ్వలేదో ఇంటికొచ్చి పేడెత్తాల్సి వస్తుంది.
Bye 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 bye. ఇంటికి ఫస్ట్ టైం వచ్చారు, ఖాళీ చేతులతో వెళ్ళకూడదు. ఒక్క నిమిషం. ఉసిరికాయ పచ్చడి అక్కయ్యకి నచ్చుతుంది.
ఉసిరికాయ పచ్చడి అయిపోయిందన్నావు.
డబ్బులు ఇచ్చేసాడన్నా?